ఈరోజు చాలా మందికి సమయం విలువ తెలియకపోవడం బట్టి కాలం అంతా ఎంత కాలం ఉంటుంది అంత సరదాగా గడిపేస్తారు. ఆ తర్వాత ఉంటుంది ఉన్న ఈ కొంచెం సమయంలో బతుకంతా బాగు చేసుకుందాం, ఆత్మీయత దిద్దుకుందాం, కుటుంబాన్ని కట్టుకుందాం, ఇంకా ఏదైనా సాధిద్దామని అనుకుంటావు. నీకు సమయం ఉండనే ఉండదు, తీసేస్తాడు దేవుడు. విలువైన విషయాలకు నీ జీవితంలో సమయం దొరకదు. నీకు ఇచ్చిన ఆర్థిక సమృద్ధి యొక్క విలువ తెలియకుండా అవసరం లేని దానికోసం విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆ వనరులన్నీ కూడా తీసేస్తాడు. ఇశ్రాయేలీకి ఎలా ఉండేది, ఎలా అయిపోయింది? బంధాలు, దేవుడిచ్చిన కొన్ని బంధాలు ఉంటాయి. అవి మన బ్రతుకుకు దైవ చిత్తం మన జీవితంలో నెరవేర్చడానికి ఆ బంధాలు చాలా ప్రాముఖ్యంగా పెడతాడు దేవుడు. బంధాలకు విలువ ఇవ్వకుండా తేలిగ్గా తీసుకుని నువ్వు ప్రవర్తించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ జీవితంలో నుంచి ఆ విలువైన బంధాలు తీసేస్తాడు. ఆ విలువైన బంధాలు కోల్పోయి నీ జీవితంలో నువ్వు ఎంతగా బాధపడతావంటే, నా భర్త మళ్ళీ నన్ను ప్రేమిస్తే, నా భార్య నన్ను మళ్ళీ నన్ను ఆ విధంగా చూస్తే, నా స్నేహితుడు మళ్ళీ ఇదిగో అప్పుడులాగే ఉంటే, ఆత్మీయులు మళ్ళీ నాతో చక్కగా ఉంటే, జారిపోయింది దేవుని బిడ్డ. అనేక మంది జీవితాల్లో బంధాలు నష్టపోయారు. ఇప్పుడు ఆ బంధాలు బాగుంటే ఎంత బాగుండు అనుకుంటున్నావు. నీకు బంధం విలువ తెలియకపోవడాన్ని బట్టి బంధం నీకు దూరం అయిపోయింది. మందికి ఆరోగ్యం విలువ తెలియదు. ఒక సామెత ఉంటుంది, యవనకాలం వచ్చేసరికి పందు కూడా అందంగా ఉంటుందంట. ఎంతోమంది యవన కాలంలో ఉన్న అందాన్ని బట్టి పొంగిన వారి ఆరోగ్యాలు చెడిపోయాయి. ముఖం కూడా చూపించలేని పరిస్థితులు వచ్చేసాయి. నీ శరీరం అపవిత్రపరుచుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, అందంతో ఉప్పొంగిపోతున్నావా? జాగ్రత్త. నాకేం పర్లేదు అంతా నేను ఓకే సూపర్ ఫిట్ అన్నావనుకో, నిన్ను అన్ఫిట్ చేస్తాడు దేవుడు. బహు జాగ్రత్తగా దేవుడు నీకు ఇచ్చిన దాని విషయంలో నువ్వు నేను కూడా ప్రవర్తించాలి. అలా ఉన్నప్పుడు అంట దేవుడు నీకు ఇంకా నీకు ధనవృద్ధి కలిగినట్లుగా, ఇంకా బంధాలు బలపడిపోతాయి, అందరినీ నిన్ను ప్రేమిస్తారు, ఇంకా నీకు అన్ని పనులు చేసుకోగా ఇంకా సమయం మిగిలిపోతుంది. నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నావే, ఇంకా ఇంకా దేవుడు నీకు వయసు అయిపోతున్న ఆరోగ్యాన్ని ఇచ్చి నిన్ను వృద్ధాప్యంలో కూడా పచ్చగా ఉంచుతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఏమిచ్చాడో దాని విషయంలో జాగ్రత్తగా ఉండు.